ఈ రోజు నుండి అనగా ఆరవ తేదీ జూలై రెండు వేల ఇరవై నాలుగు ఆషాఢమాసం ప్రారంభం. చంద్రమానం ప్రకారం ఆషాఢమాసం నాలుగవ నెల. ఈ మాసంలోని పౌర్ణమి నాడు చంద్రుడు ఉత్తరాషాఢ/పూర్వాషాఢ నక్షత్రంలో సంచరించడం వల్ల దీనిని ఆషాఢమాసం అనే పేరు ఏర్పడింది. ఈ మాసం అత్యంత ఫలప్రదమైనది. ఈ మాసంలో శుక్లపక్ష ద్వితీయాన పుష్యమి నక్షత్రమున సుభద్రతో కూడిన బలరాముణ్ణి,కృష్ణుడిని రథం యందు కూర్చోబెట్టి యంత్రోత్సవమును జరిపించడం ఉన్నది. ఈ మాసంలో విష్ణువు పాల సముద్రంలో పాము పడకయందు నిద్రిస్తాడు అని అందువల్ల ఆ సమయంలో హరిని పూజించడం వల్ల బ్రహ్మహత్యాది పాపము త్వరలోనే పోతుంది. ఆషాఢ మాసంలో సూర్యుడు, వరుణుడు అనే పేరు పొందుతాడు. వసిష్ఠుడు, రంభ, సహజన్యుడు, హూహువు, శక్రుడు, చిత్రస్వానుడు అనే వారు తనకు పరివారం కాగా కాలం గడుపుతుంటాడు. గురువులను పూజించుకునే గురుపూర్ణిమ, చతుర్మాస వ్రత ప్రారంభం, కర్కటక సంక్రమణం ఇలా ఎన్నో ముఖ్యమైన వాటిని కలబోసుకొని ఉన్నది ఈ మాసం. Please like and share Vadlakonda Swetha YouTube channel. నా వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదాలు.